jobs. ఏ దేశంలో అయినా చదువుకున్న ప్రతి ఒక్కరికి జాబ్స్ వస్తాయని గ్యారంటీ లేదు. అది సాధ్యపడదు కూడా. ఎందుకంటే ప్రతి సంవత్సరం చదువు పూర్తయ్యే విద్యార్థుల కోసం కొత్తగా కంపెనీస్ పుట్టుకొచ్చే ఆస్కారం లేదు. ఉన్న వాటిలో ఖాళీ అయితే తప్ప సాధ్యపడదు. అలాంటి డెవలపింగ్ నేషన్ ఇండియా. మరీ ముఖ్యంగా 150 కోట్ల జనాభా ఉన్న దేశం. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశం మనదే. ఎంత గవర్నమెంట్ని తిట్టుకున్నా ప్రతి ఒక్కరికి జాబ్స్ అనేటివి సాధ్యం కాదు. ఇదే వాస్తవం. ఈ వీడియోలో ఇండియాలో ఉన్న కంపెనీస్ ఎన్ని, ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారో, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో చూద్దాం. ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 జనవరి 31 నాటికి భారతదేశంలో 28 లక్షలకు పైగా కంపెనీస్ రిజిస్టర్ అయ్యాయని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. వీటిలో కూడా కేవలం 65% అంటే సుమారు 18.1 లక్షల కంపెనీస్ క్రియాశీలకంగా ఉన్నాయని తెలిపింది. ఈ కంపెనీస్ కూడా గవర్నమెంట్, ప్రైవేట్ సెక్టర్స్ కలిపి ఉన్నాయి. ఎక్కువగా ప్రైవేట్ సెక్టర్ కంపెనీసే ఉన్నాయి. అదే విభాగాల వారీగా చూస్తే సాఫ్ట్వేర్ IT నుంచి 2018 లెక్కల బట్టి సుమారు 2.36 లక్షల కంపెనీస్ బిజినెస్ సేవలు అందిస్తున్నాయి. తయారీ వ్యవస్థలో 2.36 లక్షల కంపెనీలు ఉన్నాయి. మిగతావి వ్యవసాయం, నిర్మాణం, రిటైల్ కంపెనీస్ ఉన్నాయి. భారతదేశంలో ఉన్న మొత్తం ఉద్యోగుల సంఖ్య చూస్తే ఆర్గనైజ్డ్ సెక్టర్లో సుమారు 5 కోట్ల మంది ప్రైవేట్, గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారు. అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో సుమారు 40 నుంచి 45 కోట్ల మంది పైగా ఉండొచ్చు. ఈ లెక్క పెరిగే అవకాశం చాలా ఉన్నాయి. ఈ సంవత్సరం పెరిగే అవకాశాలు లేవు. ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారు. అలా అనుకుంటే మొత్తం దేశంలో 65 కోట్ల మంది ఉద్యోగాలు ఉన్నారు సుమారుగా. ఇండియాలో ఉద్యోగాలు కల్పిస్తున్న వాటిలో సాఫ్ట్వేర్ సెక్టర్ చాలా ఎక్కువగా ఉంది. ప్రతి సంవత్సరం సుమారు 10 లక్షల ఉద్యోగాలు సృష్టించుతున్నారు. దేశంలో అత్యధికంగా ఉద్యోగాలు సృష్టించిన కంపెనీస్ ఏంటో చూస్తే మొదటి స్థానంలో TCS, దాదాపు 6 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ప్రతి సంవత్సరం సుమారు 50,000 నుంచి 70,000 దాకా కొత్త ఉద్యోగాలు సృష్టిస్తున్నారు. రెండవ స్థానం ఇన్ఫోసిస్, దాదాపు 3.2 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. సంవత్సరానికి 30,000 నుంచి 50,000 దాకా ఉద్యోగాలు కల్పిస్తారు. మూడవ స్థానం విప్రో, సుమారు 2.5 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ కంపెనీ 20,000 నుంచి 30,000 దాకా ఉద్యోగాలు కల్పిస్తుంది దేశంలో. నాలుగవ స్థానం రిలయన్స్ ఇండస్ట్రీస్, సుమారు 3.4 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. చాలా సెక్టర్స్లో ఉద్యోగాలు కల్పిస్తారు రిలయన్స్ ఇండస్ట్రీస్. దేశంలో ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తున్న రంగాల్లో IT రంగంలో 10 నుంచి 12% ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో 15 నుంచి 20% ఉంది. మిగతావి రిటైల్, హెల్త్, అగ్రికల్చర్ రంగాల నుంచి ఉన్నాయి. పెరగడమే తప్ప తగ్గడం లేదు. ఎక్కువ జీతం తీసుకుంటున్న వాళ్ళలో సీఈఓలు, ఎగ్జిక్యూటివ్ రోల్స్, IT నుంచి సీనియర్ డెవలపర్లు, డేటా సైంటిస్టులు, డాక్టర్లు, లాయర్లు దేశంలో ఎక్కువ జీతాలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అభివృద్ధి చెందే రంగాలు ఇవి. మధ్యస్థ జీతాలు తీసుకుంటున్న వాళ్ళలో mid level IT employees, construction engineers, managers మధ్యస్థ జీతాలు పొందుతున్నారు. తక్కువ జీతాలు తీసుకుంటున్న వాళ్ళలో అనార్గనైజ్డ్ సెక్టార్ నుంచి కూలీలు, రిటైల్ సెక్టార్ నుంచి సుమారు 1,00,000 నుంచి 3 లక్షల దాకా సంవత్సరానికి సంపాదిస్తున్నారు. ఇండియాలో ఉన్న లక్షల కంపెనీల్లో టాప్ 5 కంపెనీస్ ఏంటంటే, ఫస్ట్ ప్లేస్లో ఇన్ఫోసిస్, సెకండ్ ప్లేస్లో TCS, థర్డ్ ప్లేస్లో రిలయన్స్ ఇండస్ట్రీస్, ఫోర్త్ ప్లేస్లో HCL technologies, fifth ప్లేస్లో విప్రో. చాలామంది ఉద్యోగులను సంతృప్తిపరిచిన కంపెనీలు ఇవి. అయితే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది. సుమారు 20 కోట్ల మంది నిరుద్యోగులు ఉన్నారని అంచనా ఉంది. అయితే దీన్ని గవర్నమెంట్ ధృవీకరించలేదు. 2025లో చాలామంది ఉద్యోగాలు కోల్పోతున్నారు, కోల్పోబోతున్నారు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో టాపిక్తో కలుద్దాం.